శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా 90వ వీడియో. ఈ వీడియోలో 2025వ సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయం మీద మాట్లాడుకుందాం. ఈ సంవత్సరంలో 2025వ సంవత్సరంలో గురు, శని, రాహు, కేతు సంచారాన్ని బట్టి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి పెద్ద గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు కూడా. గురువు సంవత్సర కాలం పాటు ఒక రాశిలో సంచారం చేస్తాడు. శని 2.5 సంవత్సరాల పాటు ఒక రాశిలో సంచారం చేస్తాడు. రాహు 1.5 సంవత్సరాల కాలం పాటు సంచారం ఉంటుంది. కేతు కూడా 1.5 కాలం పాటు సంచారం ఉంటుంది సాధారణంగా. అయితే ఈ 2025వ సంవత్సరంలో గురువు ఏం చేస్తున్నాడంటే, ఈ వృషభ రాశిలో సంచారం చేస్తున్నటువంటి గురువు మిథున రాశిలోకి వెళ్తున్నాడు, మధ్యలో కర్కాటక రాశిలోకి వెళ్తున్నాడు, మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. ఇట్లా మూడు రాశుల సంచారం ఉంటుంది కాబట్టి ఆ మూడు రాశుల సంచారంలో ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకోవాలి. ముందు గురుగ్రహం యొక్క సంచారాన్ని బట్టి ఈ 2025లో సింహరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు కలగజేస్తుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. 1-1-2025 నుంచి 14-5-2025 వరకు వృషభ రాశిలో 10వ స్థానంలో స్థితి, గురువు యొక్క స్థితి. అందువల్ల గురువు గోచారరీత్యా ఇచ్చేటువంటి ఫలితాలు 2, 5, 7, 9, 11 స్థానాల్లో మాత్రమే శుభ ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ 10వ స్థానంలో సంచారం కాబట్టి సామాన్య ఫలితాలు ఉంటాయి. బహుశా ఉంటే వృత్తిపరమైనటువంటి అంశాలు ప్రభావితమైనటువంటి అవకాశాలు ఉంటాయి. దాని తర్వాత 15-5-2025 నుంచి 17-10-2025 వరకు ఒక 5 నెలల కాలం, అంటే 15-5-2025న ఈ గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అక్కడ ఒక సంవత్సరం కాలం పాటు ఉండాలి సాధారణంగా. సో కాబట్టి 15-5-2025 నుంచి 17-10-2025 వరకు మిథున రాశిలో లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి గురువు అనేక లాభాల్ని కలగజేస్తాడు సింహరాశి వాళ్ళకి. అటు బంధుమిత్రుల ద్వారా, బంధువుల ద్వారా కానీ మిత్రుల వల్ల కానీ మంచి లాభాలు పొందేదానికి అవకాశం ఉంది. దాని తర్వాత 18-10-2025న మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి 12వ స్థానంలో ప్రవేశం చేస్తున్నాడు. 18-10-2025 నుంచి 4-12-2025 వరకు కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తాడు. 12వ రాశి, 12వ రాశి వ్యయస్థానం కాబట్టి శుభకార్యాల నిమిత్తం, దైవ కార్యాల నిమిత్తం ఖర్చులు ఉంటాయి ఆ సమయాల్లో. దాని తర్వాత 4/12/2025 నుంచి 31/12/2025 వరకు, అంటే ఒక 27 రోజులు మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చి మిథున రాశిలో సంచారం చేస్తాడు. అక్కడ ఆ 26 రోజులు కూడాను లాభస్థానంలో సంచారం చేస్తాడు కాబట్టి లాభాలు ఉంటాయి, గెయిన్స్ కలగజేస్తాడు. అయితే గురువు మిథున రాశి 26వ సంవత్సరం సమ్ టైం ఎప్పుడు ఏప్రిల్లో మేలో మారుతుంది. సరే, మనం 25 సంవత్సర ఫలితాలు ఇంతవరకు మనం చెప్పుకుంటున్నాం కాబట్టి అంతవరకు మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. దాని తర్వాత శని యొక్క సంచారాన్ని కనుక చూసినట్లయితే శని ప్రస్తుతం వృషభ రాశిలో కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ కుంభరాశిలో సంచారం చేస్తూ 29/3/2025న మీనరాశిలోకి సంచారం ప్రవేశిస్తాడు. 29/3/2025 మీనరాశిలోకి ప్రవేశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి, మీనరాశి ఈ రెండు రాశుల్లో సంచారం ఉంటుంది. ఈ సింహరాశి వాళ్ళకి ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ కుంభరాశిలో 1/1/2025 నుంచి 28/3/2025లో కుంభరాశిలో 7వ స్థానంలో సంచారం కాబట్టి సామాన్య ఫలితాలు ఉంటాయి. ఈ శని వచ్చేసి 3, 6, 11 స్థానాల్లో సంచారం చేస్తున్నప్పుడు మాత్రమే శుభ ఫలితాలు ఇస్తాడు. మిగతా రాశిలో సామాన్య ఫలితాలు ఇస్తాడు. అంటే చెడు ఫలితాలు అని చెప్పి చెప్పకూడదు, సామాన్య ఫలితాలు చెప్పాలి. సో కాబట్టి ఈ దాని తర్వాత 29/3/2025 నుంచి 31/12/2025 సంవత్సరం చివరి దాకా 8వ స్థానంలో సంచారం చేస్తాడు కాబట్టి ఆకస్మిక ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు అట్లాంటివి కలగజేస్తుండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి 7వ స్థానం కానీ 8వ స్థానం కానీ సామాన్య ఫలితాలు ఉంటాయి కాబట్టి శనికి పరిహారాలు తీసుకున్నట్లయితే కొంచెం మెరుగైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. శనికి తైలాభిషేకం చేయడం శనివారం పూట అదొకటి. తర్వాత శని స్తోత్రాన్ని చదువుకోవటం, శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయ దర్శన, హనుమాన్ చాలీసా రెగ్యులర్గా చదువుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాలు కనుక చేస్తున్నట్టయితే మంచి మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. దీని తర్వాత రాహు యొక్క సంచారం కూడా ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో మారుతుంది. 19/5/2025న రాహు ఇప్పుడు మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలో ప్రవేశిస్తాడు. ఇక్కడ రాహు ఏంటంటే అపసవ్యంగా సంచారం చేస్తాడు కాబట్టి మీనరాశి నుంచి కుంభరాశికి వెళ్తాడు. దాని యొక్క వివరాలు తెలుసుకుందాం. 1/1/25 నుంచి 18/5/2025 వరకు మీనరాశిలో 8వ ఇంట్లో సంచారం చేస్తాడు. ఇది సామాన్య ఫలితాలే కలగజేస్తుంది. ఈ రాహు కూడా 3, 6, 11 స్థానాల్లో మాత్రమే శుభ ఫలితాన్ని కలగజేస్తాడు. ఇప్పుడు 8వ స్థానంలో మీనరాశిలో సంచారం కాబట్టి 18/5/2025 వరకు సామాన్య ఫలితాలే ఉంటాయి. దాని తర్వాత 19/5/2025 నుంచి 31/12/2025 సంవత్సరం చివరి దాకా కుంభరాశిలో 7వ ఇంట్లో సంచారం కాబట్టి అది సామాన్య ఫలితాలే ఉంటాయి. కాబట్టి ఈ రాహుకి సంవత్సర కాలం మొత్తం కూడా పరిహారాలు తీసుకున్నట్టయితే మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఈ దుర్గాదేవి ఆరాధన, తర్వాత రాహు యొక్క మంత్రాన్ని చదువుకోవటం, ఇట్లాంటి రాహు యొక్క స్తోత్రాన్ని చదువుకోవటం, ఇట్లాంటి కార్యక్రమాలు. ఆవుకి నానబెట్టినటువంటి మినువులు శనివారం పూట తినిపించినట్లయితే మినపొట్టు కానీ అది కొంచెం రెమెడీగా పనిచేస్తుంది, మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కేతు యొక్క ఫలితాలు ఎలా ఉంటాయని చెప్పి చూసుకుందాం. ఈ కేతు కూడా 3, 6, 11 స్థానాల్లో జన్మరాశి నుంచి 3, 6, 11 స్థానాల్లో సంచారం చేస్తున్నప్పుడు మాత్రమే శుభ ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ కేతు ఇప్పుడు 1/1/2025 నుంచి 18/5/2025 వరకు రెండో ఇంట్లో సంచారం చేస్తున్నాడు ఈ కేతు. అయితే ఈ రెండో ఇంట్లో సంచారం చేసినటువంటి కేతుకి వృషభంలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి ఉంది 15/5/2025 దాకా. దాని తర్వాత 18 3 రోజులకి 4 రోజులకి ఈ కన్యా రాశి నుంచి సింహరాశిలోకి వెళ్తాడు, జన్మరాశిలోకి కేతు వెళ్తాడు. కాబట్టి ఒక 5 నెలల కాలం పాటు కేతు రెండో స్థానంలో ఉన్నప్పటికీ కూడా గురుదృష్టి ఉంది కాబట్టి రెండో స్థానం ధన కుటుంబ స్థానం, వాక్స్థానం కాబట్టి ధనయోగాన్ని ఇస్తుంది. కుటుంబంలో మంచిగా అభివృద్ధి ఉంటుంది, వాక్కు కూడా మంచి దైవభక్తి కలిగినటువంటి వాక్కు, ఇవన్నీ కూడా కేతు ఇస్తాడు 5 నెలలు. దాని తర్వాత 19/5/2025 నుంచి 31/12/2025 వరకు సంవత్సరం చివరి వరకు జన్మరాశిలో కేతు సంచారం. ఈ జన్మరాశిలో కేతు సంచారం వల్ల ఎక్కువగా ఆ వ్యక్తి ఆధ్యాత్మిక కార్యక్రమాల వైపు మొగ్గు చూపించేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఈ ప్రకారంగా మనం ఈ గురువు, శని, రాహు, కేతుల యొక్క సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకున్నాం. అయితే గురువు గురించి పరిహారాలు మనం చెప్పుకోవాలి మొదట్లో. ఈ గురువు సామాన్య ఫలితాలు ఇస్తుంటాడు అనేటువంటి చెప్పుకున్నటువంటి సమయాల్లో కనుక గురువుకి రెమెడీస్ తీసుకుంటే మెరుగైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. అంటే ఏంటనమాట, శనగ పొట్టు కానీ నానబెట్టినటువంటి శనగలు కానీ గురువారం రోజు ఆవుకి తినిపించినట్లయితే అది మంచి రెమెడీగా పనిచేస్తుంది. గురువు యొక్క స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోవటం, సాయిబాబా గుడి, దత్తాత్రేయ స్వామి టెంపుల్ అటువంటి ఆలయ దర్శన గురువారం పూట చేసుకొని అక్కడ ఉన్నటువంటి భక్తులకి 16 ఎల్లో కలర్ లడ్లు అప్పుడప్పుడు కనుక పంచిపెడుతున్నట్లయితే అది మంచి ఫలితాలు ఇస్తుంది. అందుబాటులో కనుక ఉన్నట్లయితే కోటప్పకొండ దక్షిణామూర్తి, అక్కడ శివాలయమే శివలింగమే ఉంటుంది. అది దక్షిణామూర్తి అవతారంగా మనం చెప్తూ ఉంటాం. దక్షిణామూర్తి అంటే is equal to గురువు, గురువుని మనం సేవించినట్లు లెక్కే. కాబట్టి గురుగ్రహానికి సంబంధించినటువంటి దేవాలయాలు తక్కువగా ఉంటాయి. దక్షిణామూర్తి ఇది దత్తాత్రేయ దేవాలయానికి వెళ్ళొచ్చు, సాయిబాబా గుడికి వెళ్ళొచ్చు. ఇక్కడ ఇది చాలా ఫేమస్, పవిత్రమైంది, పురాతనమైనటువంటి కోటప్పకొండలో ఉండే శివాలయం, అది దక్షిణామూర్తి అంశ. అక్కడ కనుక వెళ్ళి దర్శనం చేసుకొని అభిషేకాన్ని చేయించుకున్నట్లయితే అద్భుతం, మంచి ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇవి ఈ 2025 సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి గురు, శని, రాహుకేతు యొక్క సంచారం వల్ల కలిగేటువంటి ఫలితాలు. అందరికీ నమస్కారం, ధన్యవాదములు.